పోరా కొడుక, వీడ పేరు చెప్తే ఆ పిల్లలు నీకిచ్చి పెళ్లి చేస్తారు రా కొడుక. ఓ నాయనా దిగులు పాడి చూడవురా దిక్కు.
వీరన్నా సున్నాలేసేనా?
దిగులు
కింద సాలికి కింద
మరి ఆగో దిగులు పడి దిక్కులు వేసిన పిల్లగాడు తిరులోక వీరని అనుకున్నాడు. అబ్బా ఇప్పుడు చెప్పిన వాళ్ళు ఎవరుగా వస్తారు అనుకున్నాడే అవ్వా. ఆడికి వెళ్ళి బాలుడు
ఏడవస్తా ఉన్నాడా?
ఆ కుంతాన నగరము తాను
అని ఏడా వస్తాడా?
కుంతాన నగరం వచ్చే వరకు ఊరు బయట కోనేరు అవి కోనేరు ఆగో బట్టల కావాలి పెట్టింది అమ్మ ఊరికి. ఆగో బట్టల కావాలి పెట్టినప్పుడు రారా బండి సిగ్గు పడకురా.
రారా బన్నీ వీడు బడికి వాడు అంటే బడికి పెట్టి కథ కత్తాడు బుబ్బర కాదు.
కానీ ఒక్క మాట బడికి వర బామ్మరి అంటే
ఏ బామ్మరుగా మనోడు మనోడు
బడికి వర బామ్మరి అంటే కథ కత్తాడు.
సైలెంట్.
వీడు కథ కాచిండు, ప్రశాంత్ గాడు కథ కాచిండు, సాంబడు కథ కాచాడు, సామానన్న కథ కాచాడు. ఇంకెందరు వస్తారు
అందరు నువ్వే కర్రీ తీసుకురావద్దు కదా.
ఇట్లా అందరు నేనే కర్రీ తీసుకొస్తాను.
కథ తీసుకొస్తాను అందరినీ.
కానీ
ఎవర్రా?
అయ్యా మీకంగే అవుతుంది, మీరు ఒక్కరు వేషం కట్టితే కథ పెట్టు.
ఆగు.
దానికే కట్టరేసాడు ఇక వాడు కట్టి ఆవర పడ్డాడు, వీడు కడగకుంటాడా?
ఏయ్
కానీ
ఏయ్ అరే ఎవరు రారి వీడు ఎవర్రా?
ఓ ఎవరు అడుగు, నన్ను అడుగుతారు ఎవరు?
అట్లగారా అడు చూడు, ఎవరు అనవారా బద్మాష్.
ఎవరు వాడి ఎవరిరా నువ్వు?
నేనా?
ఏయ్ ఏ
నేను మీ బావను.
ఎవరు బావా?
అంటే మన అక్క ఇచ్చింది పెళ్లి చేశారా బావ అంటే బద్మాష్.
తమ్ముడు అవుతారా? నేను తమ్ముడు అవుతా మా వైఫ్.
మరి తమ్ముడు అయితే మనం వెళ్ళి ఎక్కడదా పోదాంపా, ఇక పోదాంపా.
అందుకే వాడిని అడుగుమంటారా ఎటు
ఏ మేము ఇప్పుడు ఇంటికా వాడు ఇప్పుడు జవాళ్ళ మేమిడా
అంతే.
జవాన్లు పార జవాన్లు ఎందుకు మరి ఇక్కడ ఏముంది దానికి?
వారు జవాళ్ళ మేము.
కోనే బాయిలో వాడు సత్తారా?
మా రాజు కనుక
ఏ ఈ కోనెత్త వాడు సత్తారా మీరు?
ఎవరు కోరిక కావాలా మేమిడా?
మీరే ఎందుకు వచ్చారు? ఎందుకు?
ఎందుకంటవా మా రాజు 5 పద్ధతులు కట్టిండు.
ఏంటి
ఏం పద్ధతులు? ఏం పద్ధతులు?
ఏ పద్ధవత మా దొరసాని కనుకనే మా రాజు బిడ్డ
లగ్గం చేసుకున్నాడు
నేను అడగవా ఏంటి అని?
మాలి మీనాక్షి.
ఏ నలభై
అరే
నువ్వే చెప్పు, మీరే
వాడు వాడు రోజుగా కథ కత్త పట్టుకో.
రాజు ఏం కట్టిండు మనకు? ఎవరు?
ఏ మా నీ బాగా చెప్తాను
ఏ గుడ్డోరి కాదు. ఆవు బామ్మ అది అవి ఐన్లు కట్టిస్తే మంచి కూడా ఆడేసావు.
ఈయన ఆగడే. ఏ ఇతరుదే అంతే, ఇతరిద్దరు ఎత్తిపోతారు. ఆగరాయే కానీ కానీ అంటే
సరే
ఓదియాను మా కానీ చెప్తా కథ చెప్తా చూసుకో బిడ్డ
అడుగు. అయితే వీళ్ళు ఏం పెట్టిల్లు? వీళ్ళు ఏం పెట్టిల్లు?
ఏమిటి ఇలా
నాకెవరికి నువ్వే చెప్పు.
నాకెరికి నువ్వు చెప్పంటారు. అయ్యా మా రాజు
అవి మించినాక మళ్ళీ ఆయన పెంచు కదా.
అయితే మా రాజు కనుక నేను జీవాల ఈడ కావాలన్నా మేము కావాలన్నా కాబట్టి నేను కావాలన్నా కాదు మనం.
కావాలని వచ్చిందంటే
అరే మొన్న మర్చిపోయినా నేను.
అయితే మా రాజు గారికి ఏ పద్ధతి తెలుసా? మా రాజు బిడ్డ ఇక్కడ మాల మీద గిరేసి వచ్చిండు.
ఎందుకు?
ఎందుకంట మా రాజు బిడ్డ పెళ్లి చేసుకుంటే బాబా ఆవిడ సైలెన్స్ లొల్లి పాడు వాడు.
ఓ పొరగాళ్ళు గిట్టినారా?
అయితే మా రాజు బిడ్డ పెళ్లి చేసుకునే వాళ్ళకు పద్ధతి ఇది.
ఏం పద్ధతి?
ఏ పద్ధతి అంటావా? మా రాజు బిడ్డ పెళ్లి చేసుకోవాలంటే ముత్యం, పౌడం, నాసు, నట్టగువ, వజ్రం, మట్టెల మంగళసూత్రం, ఇవి పద్ధతి చెప్పిన వాళ్ళకు మా రాజు బిడ్డ ఇచ్చి పెళ్లి చేస్తాం.
నా మట్టెలు మంగళసూత్రం.
గట్లా
ఏం కట్టినవరా?
ఏమంటే ఏమంటే
గట్లా నువ్వు చెప్పినా అన్ని
నువ్వు అంటే అని వాడికి
గట్లా.
అడుగు, ఏం కట్టావురా?
ఏం కట్టేవరా?
అరే నువ్వు అనే ఇప్పుడు చెప్తే అరే మళ్ళీ అడుగుతాను.
నాసు నట్టగువ గాజులు
నువ్వు
నువ్వు మంచి టైంలో లేచాడు.
ముత్యం, పౌడం,
నీకు లేదు ఎరక బిడ్డ, నీకు లేదు
పౌడం నాసు నట్టగువ
వజ్రం, నాసు, నట్టగువ,
మట్టెలు మంగళసూత్రం
మంగళసూత్రం మట్టెలు.
మట్టెల మంగళసూత్రం.
కావే
ఏంటిది రాదు?
ఏంటిరా
కావే నువ్వనే
వాడికి వచ్చేది? నువ్వు ఏమేం కట్టే నువ్వు అని
తప్ప
అరే రే అన్న మాత్రమే పద్ధతి కట్టిందంటే ఏదో వస్తువులు ముళ్ళ కట్టి కోలింటే వదిలిపెట్టిండు.
నువ్వు కాదంటారా?
ఆయన పేరు చెప్పిన వారికి మా రాజు బిడ్డనిచ్చి లగ్గం ఎత్తరాడు. రావయ్య నేను రాజును తోలుకొని ఇక్కడికి పిల్లగాడు వచ్చాడు, ఆయన పేరు చెప్తాడు రావయ్య అంటే మరి రాజును తోలుకొని అటువంటి మాత్రంగా ఆ కుంతాల నగరం వాడు కుంతాల రాజును తీసుకొని కోని ఇక్కడికి వచ్చాడు. ఏయ్ బాలడా ఎందుకు వచ్చినవరా అంటే, అయ్యా మాది ఏ ఊరు కాదు, మా ఊరు కంచివేరి నగరం, నా నాయన పేరు కంచిరాజు, మా తల్లి పేరు మాత్రం కంచిదేవి, నా పేరు త్రిలోక వీరన్న.
ఏ
అయ్యా నేను పిల్లదాడలో వచ్చిన కూర్చుంటే కుంకుమ లేస్తే బండరాలే పిల్లని చేసుకుందామని వచ్చినట్టు. అరే ఎవరో కాదా నా బిడ్డే, కానీ నేను వస్తువులు ముల్య కట్టి కోనెట్టేసిన బిడ్డ ఈట పేరు చెప్పిన వానికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానన్నా నువ్వు చెప్తావు పిల్లగా అంటే, అయ్యా నేను చెప్తాను అన్నాడు. మరి చెప్పరా బాలుడు అంటే నాసు నట్ట వజ్రం పోవడం మట్టెలు మంగళసూత్రం అయ్యి 5 వస్తువులు ముల్య కట్టేసినావు అన్నప్పుడు సరే పర్వాలేదన్నటువంటి మాత్రగా బిడ్డ అవో నా బిడ్డ మాత్రమే నీ పేరు ఏం పేరు అంటే తిరులోక వీరన్న అన్నప్పుడు నా బిడ్డ ఒక్క మాటనే తిరులోక వీరన్న ఎన్ని రోజులకు నా దగ్గరికి వచ్చినప్పుడు ఆ పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటా, లేకపోతే మాత్రం ఏమి నాకు పెళ్లి లేదని నా బిడ్డ రారకొడుకు అని పిల్లగాన్ని తీసుకుని అటువంటి దబ్బా దబ్బా ఇంటి ముందుగా ఆ ఏడంతల మేడగడికి వచ్చే వరకు ఆ పొల్ల అటువంటి పొల్లగాన్ని చూసి పిల్లలు అవుతారు, పిల్లని చూసి పిల్లగాని అవుతారు. మరి ఆ పొల్లనటువంటి నీ బిడ్డని మాలు దించవయ్యా అంటే పొల్ల నడతాడు, కూసుడు కుంకుమ లేస్తే బండరు రాలుతాంది. అప్పుడు మాత్రమే బ్రాహ్మణుల విలువ నంపిల్లు. మరి పిల్లకు పిల్లగాని మరుగులు చూపెడితే పిల్లగాని గోగురు, పిల్లని మేకవరు మేకల గోగులు ఇడితే గోగుల మేకలు ఇద్దరిమైన లేదన్నారు.
పిలగంది బంగారి పాదం, పిల్లది రాగి పాదం, రాగిలో బంగారు కలుతుంది, బంగారు రాగి కలుతుంది, దాని వైనం లేదన్నారు. మరి పిల్లగాని దేవగణం, పిల్లది రాక్షసి గణం, రాక్షసుల దేవతలు తిరుగుతారు, దేవతల రాక్షసులు తిరుగుతారు, దాని వైనం లేదన్నారు. శుక్రవారం నాడు సూర్య పెళ్లి కూతురు అచ్చన ఆదివారం గోగులు బయటికి వెళ్ళ ముందు గోవు గంధర్వలగ్గ వచ్చింది అన్నారు. అయ్యే 8 రోజుల లగ్గ వచ్చింది అన్నప్పుడు రాజమాత ఏమి నా బిడ్డ పెళ్లి ఎత్తే ఊరు అర్రంబైల సప్పుడు దద్దరిల్లు అనుకున్నాడు. అటువంటి మాత ఏమి రాజు మరి కుంతల రాజు పనసలు కొట్ట పనసలు కొట్టి పన్నులు ఎత్తాను, నిమ్మలు కొట్టి నీడలు ఎత్తాను, ఆకాశం అరువు వేసి భూదేవంతా గద్దెలు వేసినాడు. అవి ఏ వాడ చూసినా ఎన్ని ఎలుగులు బంగారు పంతులు కనబడతాయి, మోతులు కొట్టి మోర పాకలు దించినా తన ఒక్క ఊరు మాత్రమే రెండో వైకుంఠం వేసినాడు. ఏ వాడ చూసినా ఎన్ని ఎలుగులు బంగారు పంతులు కనబడతాను, ఇంటి ముంగడ మాత్రమే అగో పెళ్లి మాడో ఇంటి ముంగడ దించిపిస్తా ఉన్నాడా. అంశలాడినట్టు పాయిరాలు వేసినట్టుగా దుప్పులు దొరికినట్టుగా మన ఓతులు మాట్లాడినట్టు కోయిలు బూతలు పెట్టినట్టు సిలికలు లేచిపోయినట్టుగా అంత ముద్దుగా ఇంటి ముంగడ పెళ్లి మండో దించిండు ఆ రాజు. ఇక పెళ్లి మండో దించి
నరురామో రాఘవా.
అంత ముద్దుగా పెళ్లి మండో దించిల్లా. మరి మంగళవాడు వచ్చి మైల పూలు పోచిండు, సాగలి పూలు లేని ఇంటి ముంగడ పోలు పోయేవాడు. మూల మూల
మూలాల పోలు ముత్యాల పోలే గంగో బంగారు
బాదు బాదుల పోలు
పోలు బంగారి పోలే జన్మ రావణ చేస్తారే గంగో బంగారు రేకుల పువ్వులు.
మానేడు
ముత్యాల మరిగింది పోలే జన్మ రావణ చేస్తారే గంగో బంగారు రేకుల పువ్వులు.
అడ్డాడు
ముత్యాల అలిగింది పోలే జన్మ రావణ చేస్తారే గంగో బంగారు రేకుల పువ్వులు.
ఆ కుంచెడు ముచ్చాల కుదిరింది పోలే గంగో బంగారు రేకుల పువ్వుల.
ముత్యాల కుదిరింది పోలే జన్మ రావణ చేస్తారే
కుజ్జడు ముత్యాల కుదిరింది పోలే గంగో బంగారు రేకుల పువ్వుల.
పిల్లల పిల్లగాల్ని తీసుకొచ్చి అటువంటి మాత ఏమి గజ్జల కాని తీసుకొచ్చి పోలు పెట్టి పిల్లల పిల్లగాల్ని పెళ్లి ముస్తాబు చేసి పోలు పెట్టుకు తీసుకొచ్చారా.
బ్రాహ్మణుల చదవంగా బట్టు ఓడంగా ఏదో మంత్రుల సాక్షిగా పిల్లగాడు తిరులోక వీరన్న ఆ పిల్ల కుంకురాని మెడలోన మూడు ముల్లేది తాళి కడతా ఉన్నది. అవ్వా మూడు ముల్లేసి మాత్రమే తాళి కట్టినాడు. అందరు కూడా అత్యంత లేచులు, పెద్దలంతా కూడా పెళ్లి చేతులు, పిల్లలు పిల్లగాలు పీడ నిగలేపి ఇంట్లో తీసుకొచ్చి బాచింగా ఇచ్చి ఇద్దరి పాలు పెరుగు తాగిచ్చిళ్ళు. పిల్లగాడు తిరులోక ఈరన్నాడు, మామ నీ బిడ్డను ఆగనమ్మ నేను తీసుకుపోతాను.
ఆగో ఏయ్ తగ్గితా డీజే తై తోంతా
మామయ్యా నీ బిడ్డ
సతీశానా మాతో అబ్బాయి రాబో.
అవ నీ బిడ్డ నాగనంపు నేను తీసుకుపోతాను అన్నాడా. నీ బిడ్డ నాగనంపు నేను తీసుకుపోతాను అన్నప్పుడు మరి ఏ బిడ్డ అయినా ఇంతకెళ్ళి పెట్టారో అవో దుఃఖం అవుతుందా, అయ్యో దుఃఖం అవుతుందా. బిడ్డ కుదిరింటి ఆడి బిడ్డ అటువంటి పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టినింటికి వెళ్ళిపోతాను. కడప గడి కడపకైదు ఓట్లు పెట్టి వెళ్ళవే బిడ్డ. ఇక ఆదినారాయణుడా
నారాయణుడా నారాయణ,
నారాయణ
ఇక నా బిడ్డ కుంకుమ రానైనా,
నా బిడ్డ కుంకుమ రానైనా,
ఓ బిడ్డ బిడ్డ, ఇక కొత్త కోడాలు అయి నా బిడ్డ,
నా బిడ్డ
బిడ్డ నువ్వు వల్ల పోదురావే నా బిడ్డ.
నువ్వల్ల వదలవే నా బిడ్డ.
గా తల్లి కుంకాల దేవన్నది బిడ్డ, అల్లుడు అవుతాడు బిడ్డ, కొత్త కోడలు అయి అత్తాంటి పోతురాని బిడ్డ, నువ్వు కుదిరింటి ఆడి బిడ్డవే బిడ్డ, కడవడు 5 బొట్లు పెట్టి పొమ్మని తల్లి ఎప్పుడు చెప్పిందే అవా.
ఒక్క మాట బిడ్డ, మాకు ఒక్కొక్క 5 పుతలను ఊరికి దూరమైన కాడికి దగ్గరైన ఇవాళ ఇంట్లో రేపు మంటే బిడ్డని అత్తగారు ఊరు కంచువేరు నగరం అంటే ఎక్కడ ఉన్నదో ఆ రాజ్యం మాకు తెలియదు, ఆ దేశం మాకు తెలియదు బిడ్డ. నీకు అటువంటి నీ పెళ్లి చేసి అక్కడ ఇందు పోయిన ఏళ్ళంటే నీ కన్నులో తమ్ములో ఉంటే ఇక్కడికి వెళ్ళి అటువంటి మాత్రమే సబ్బన్నారని తీసుకొని నీ అత్తగారి ఇంటికి అత్త వీళ్ళంతా ఎక్కడోళ్ళు ఏ ఊరోళ్ళు అంటే వీళ్ళు ఏ ఊరోళ్ళు కాదు, ఆ కుంకురాని అన్నల తమ్ములు వాళ్ళ అవ్వగారు బలగమంటే పేరు పెద్దది ఉండినే బిడ్డ. నీకు తోడబుట్టినోళ్ళు అన్నలైనా బిడ్డ నీకు లేరేమవ్వా, తోడబుట్టినోళ్ళు తమ్ములైనా బిడ్డ నీకు లేరేమవ్వా.
అన్నలైనా బిడ్డ నీకు లేరే అవ్వ, తోడబెట్టినోళ్ళు తమ్ములైనా బిడ్డ నీకు లేరే అవ్వ.
ఓ బిడ్డ కుంకురాని ఒక్క మాట బిడ్డ, చేసుకున్న భర్త ఆగో చెడిపోయినాడే కోపం వచ్చి ఒక్క దెబ్బ కొట్టి ఒక్క మాట అని ఆగో అటువంటి మాత్రమే అనరాని మాట కొట్టరాని దెబ్బలు కొట్టినప్పుడు అవ్వ అది కత్తది, అయ్యా అది కత్తది. అత్తగారు బలం అది చేసుకుంటే అవ్వగారు ఊరుతో ఎదురు చూస్తారాట. బిడ్డ చేసుకున్న భర్త మంచోడైతే అవ్వను మరిపిద్దరు, అయ్యను మరిపిద్దరు, అన్నదమ్ముల బలగాన్ని మరిపిద్దరు, అవ్వగారి ఊరుతో మరిపిద్దరు బిడ్డ. గడ్డ నీ భర్త మంచోడయ్యి నిన్ను మంచిగా అరుచుకున్న రోజు ఇక మమ్మల్ని బిడ్డ మరిచి ఉన్నావోకు బిడ్డ రావే బిడ్డ,
మమ్మలానే బిడ్డ మంచిగుండావోకు రావే బిడ్డ
బిడ్డ
బిడ్డ కళ్ళ మీద
మీద
బిడ్డగాళ్ళ మీద
కన్న వాళ్ళే అవ్వా
అవ్వా
వాళ్ళే
వాళ్ళు ఒరిగినారు.
వాళ్ళు ఒరిగినారు.
ఒక్క మాట బిడ్డ, నువ్వు ఎన్నడు రాకున్నా డబ్బున కరవదక్కువై మేము కాలం వేసిన రోజు
నాయనా
అగ్గో
నా అవ్వ వచ్చింది నా అయ్యదచ్చింది అని బిడ్డగా ఒక్కనాడు మా దగ్గరకు వచ్చి బిడ్డ కట్టె విడగల దానము నువ్వు
దానా
చూసానా?
వేసుకొని వెళ్ళిపోవే బిడ్డ.
నువ్వు చేసుకొని వెళ్ళిపోవే బిడ్డ.
ఇన్ని రోజుల సంధి నువ్వు కనవలేదు, ఎడుపోయినత్తలంటే అగో కరవ తక్కువ నేను కన్నుల దాచుకొని అత్తలని నువ్వు అడిగిన వాళ్ళతోటి
అగ్గో
అడిగినోళ్ళతోటి చెప్పుకోవే బిడ్డ.
చెప్పుకోవే బిడ్డ.
ఒక్కొక్క మాట మాట్లాడుతా ఉంటే నాన్న రారా నానా గుండెలు కూలిపాయే, నా పేగు అలసిపాయే నాయనా.
ఒక్కొక్క మాట మాట్లాడుతా ఉంటే నాన్న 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 గుండెలు కూలిపాయే, దేవుడు సేపాయే.
ఇలా ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే నా గుండెలు పేగులు అలసిపోతాను. మీ 10 మంది బిడ్డల గల్లలో కాదు, 10 మంది కొడుకుల గల్లలో కావంటావా? ఇలా ఒక్క బిడ్డ అయినా ఒక్క బిడ్డ అయినా అత్తగారి ఇంటికాడ ఆడవిలు అంటాను కానీ ఆడవిలకు 2 గోత్రాలు.
ఒక బిడ్డ అయినా ఒక బిడ్డ అయినా
18 సంవత్సరం దాకా అవగారి గోత్రం, 18 ఇన్నాక నిండా నూరేళ్ళు అవగా అత్తగారి గోత్రం మొయ్యాలి. మొగోనికి ఒక గోత్రం అయితే ఆడలు 2 గోత్రాలు. ఆడవిల్ల పుట్టిన ఇంటి బిడ్డ కానీ ఆ ఇంటి బిడ్డ అవుతుందా నాన్న? నాన్న రారా నాన్న, నాన్న రారా నాన్న, నాయనా ఇలా చూడు పెట్ట మీద కోడి తవ్వినట్టు బిడ్డ నన్ను మరిచి ఉండవు. మీ మంచాలు పడితే అవ్వ ఇలా మా దగ్గరికి వచ్చి మా సేవ చేయి. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ఏమి లేకపోయినా కానీ కన్నుళ్ళు పట్టడం పోయొచ్చి అవ్వ ఏ పిల్లగాళ్ళకైనా. అందుకే పసి ఇళ్ళకు పళ్ళ మీద ఎంత ప్రేమ ఉంటుందో మంచాల పడ్డ అవ్వరాలకు ఇళ్ళకి అంత ప్రేమలు ఉంటాయట. నేను పుట్టల పురుగు లెక్క నేను చదువుకుంటా ఇక కాకితోని నానా కబురు పంపేది ఉంటే కర్రెట్ల బండి ఒకటికొచ్చి నిన్ను తీసుకుపోయి అవ్వ తీసుకుపోయి నాయన ఇలా పుట్టల పురుగు లెక్క నాయన మిమ్మల్ని చదువుకుంటా అన్నదమ్మ.
లేక చదువుకుంటా కాకితోటి నానా కరువు పేదుంటే
బిడ్డ మేము కన్నందుకు ఒక్క మాట మా కడుపు నింపిన ఒక్క మాటతోటి నానా మీరు ఎందుకు ఎడతారులే, మీకు సాదాగా మంచాల పడ్డ రోజు కాగితోటి కవరంపుతే ఎడ్ల బండి కట్టుకొని వచ్చి తీసుకుపోయి పుట్టల పురుగులలో దాత్తనలో నిన్నుగల్ల పాపని కా ఒక్క మాట చాలు బిడ్డు. రావి బిడ్డని బిడ్డని తీసుకొచ్చి అల్లుని చేతులు పెట్టి అల్లుని కాళ్ళు మొక్కిళ్ళు. బిడ్డ ఇవాళ వెళ్ళిపోయి అటువంటి మాత్రంగా పైలం పైలం బిడ్డ అంటే ఆ బిడ్డ మాత్రంగా నానా నేను పోతానని అన్నది కానీ పోయత్తనన్నమాట తన నోటికి రాకపోయనావా అల్లుడా.
మామయ్య, my dear uncle, uncle my dear మామయ్య, మాకు మేము వెళ్ళేస్తాం కానీ మాకు బుల్లెట్ బండి పెట్టవా? ఆకు సాటు నువ్వు పిందవమ్మా పిందవమ్మ నువ్వు పిందవమ్మ, అవ్వయ్యకొక్క బిడ్డవమ్మ బిడ్డవమ్మ నువ్వు బిడ్డవమ్మ, అయ్యో నా పిల్ల నీవు లగ్గవాడి నిన్ను తీసుగా పోతన్న పిల్ల బుల్లెట్టి బండికి వచ్చేటప్ప.
సరే నా బిడ్డని తీసి నీ చేతిలో పెడతానా పోయిరమ్మని ఇద్దరు నాకు దాదోలు దండనవ్వా.
అంకుల్ my dear uncle వెళ్ళేస్తాం.
సరే పోయిరన్నా నా బిడ్డను మంచిగా దాదుకో.
My dear aunty టాటా.
ఎందుకు అంటే భర్త పోరు చేయలేక బాయిల పడే సత్రులు ఉన్నారు, ఉరిపెట్టుకున్న సత్రులు ఉన్నారు, మందు తాగి సత్రులు ఉన్నారు, జాతర పోసుకున్న సత్రులు ఉన్నారు. అల్లుడా నా బిడ్డకు నలుగురు అటువంటి మాత్రమేగా అన్నలు లేరు, నలుగురు తమ్ముళ్ళు లేరు.
మామయ్య
నువ్వు దెబ్బ కొట్టి కోపం ఎత్తి నా చెల్లెలు మాత్రం ఎట్ట దెబ్బ కొట్టిన అడగటానికి నాకు అటువంటి కడపను పుట్టిన కన్న కొడుకులు లేరు.
మామయ్య
అల్లుడా ఆడవిల్లంటే మూడు వరదలతోటి ముద్దుగా దాదుకు ఎన్ను రాత్రినప్పుడు తోడబుట్టిన చెల్లి, అన్నం పెట్టినప్పుడు కన్న తల్లి, పాపాన కరగడియ భార్య లెక్క భావించుకో అల్లుడా.
టాటా మామయ్య. మామయ్య అన్న పిలుపు మా ఇంట్లో ముద్దులతో పొద్దు పొడుపు, ఆడన పాడన శ్రీవెన్నెల మాటన, మా అత్త మాటలు నా మాట్లాడలేదు, మా అత్తకు నోరు లేదా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.